విద్యార్థిని విద్యార్థులు స్నేహం ఎవరితో చేస్తున్నాం అనేది ముఖ్యం. మనలో ఉండే లోపాలు సరవ్వాలంటే ఎవరితో స్నేహం చేయాలో తెలుసా? మహానుభావ సంసర్గ కస్యనోన్నతి కారణం ప్రవిశ్య గంగాం రథ్యాంబు త్రిదశైరపి సేవ్యతే. సుభాషితాల్లో మరో శ్లోకంలో చెబుతున్నాడు మరో మహాకవి. నువ్వు మహానుభావులతో స్నేహించే అమ్మాయిలైనా అబ్బాయిలైనా మనకంటే బాగా చదివేవాళ్ళు, మనకంటే బాగా సద్గుణాలు జ్ఞానము కలిగిన వాళ్ళతో స్నేహం చేయాలి. మనకంటే అందమైన వాళ్ళు, మనకంటే ఐశ్వర్యవంతులు కాదు. ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో చదువు పూర్తి పెళ్ళయ్యే వరకు అమ్మాయిలు అమ్మాయిలతోనే స్నేహం చేయాలి, అబ్బాయిలు అబ్బాయిలతోనే స్నేహం చేయాలి. అందుకని బాయ్ ఫ్రెండ్ ఉంటే తప్పేంటి, గర్ల్ ఫ్రెండ్ ఉంటే తప్పేంటి అంటే గొప్ప పేలిపోవాలి. మళ్ళీ మాట్లాడుకున్నాను. అలా తల్లిదండ్రులు ఉంటేనే సంసారం బాగుంటుంది. ఇక్కడ కో ఎడ్యుకేషన్ కాలేజీలు వచ్చాక ఎవడో ఆపేవాళ్ళు లేడు. ఇక్కడ మీరు కో అంటారు, వారు కోకో అంటారు, ఇద్దరు కలిసి ఎప్పుడో కొక్కరు కో అంటారు, చదువు మొత్తం పోయింది. 16 ఏళ్ళ అమ్మాయిని 17 ఏళ్ళ అబ్బాయిని పక్కన కూర్చోబెడితే సత్యనారాయణ వ్రతం చేస్తారంటే ఏమన్నా బుద్ధి ఉందా లేదా? బుద్ధి ఉందా లేదా అసలు? వాళ్ళ హార్మోన్స్ ఏంటి, వాళ్ళ వయస్సు ఏంటి, వాళ్ళకి నీతులు చెబితే ఎలా కుదురుతుందండి? అయినా ఒక్క మాట గర్వంగా చెబుతున్నానమ్మా, గణపతి సాక్షిగా, నా ప్రసంగాలు ఇవాళ వింటున్న వాళ్ళలో యువతరమే చాలా ఎక్కువ ఉన్నారు, యువతరమే చాలా ఎక్కువ. నేను ధన్యుణ్ణి, నేను ధన్యుణ్ణి. అది భగవంతుడు దయ, అది అమ్మవారి నిర్ణయం. నేను 30 ఏళ్ళుగా ఒకలాగే చెబుతున్నాను, ఇవాళ కొత్తగా మార్చింది ఏమీ లేదు నా బాణి. ఎప్పుడు సామాజిక వ్యాఖ్య, ఎంత దేవుడు పురాణమైనా సరే అది ఈ సమాజంలో ఉపయోగపడుతుందా లేదా చూస్తాను, లేకపోతే చెప్పను నేను. ఊరికే ఆ విగ్రహం మహిమ, ఆ క్షేత్రం మహిమ ఇవన్నీ నా నోట రావు అసలు. అన్నిటికంటే మనిషి మహిమ, మనిషి మనస్సు మహిమ, మనిషి వ్యక్తిత్వం మహిమ, అదే నేను చెబుతాను ఖచ్చితంగా. మనిషే మహిమ. అన్ని మహిమలు మన మనస్సులో ఉంటాయి, విగ్రహాల్లో కాదండి. మీరు ఒట్టిన దండం పట్టుకుని వెళ్ళిపోతే ఆ విగ్రహం మీకు ఏం చేయదమ్మా. ఆ విగ్రహం ముందు మీరు చేసిన ప్రతిజ్ఞని నిలబెట్టుకోగలగాలి జీవితం అంతా. అప్పుడు అంత పెద్ద వినాయకుడు మీ వెనకాలండి కాపాడుతాడు, అనుమానమే లేదు ఇంకా. అందుకే స్నేహం ఎవరితో చేస్తున్నావు, name your friend, frame your character అంటారు ఇంగ్లీష్లో కూడా. నీ ఫ్రెండ్ ఎవడో చెప్పబోయా, నీ స్వభావం ఏంటో నేను చెప్తా అన్నాడు. తల్లిదండ్రులు జాగ్రత్త పడాలి, యువతరము జాగ్రత్త పడాలి. దానికి ఉదాహరణ ఏం చెబుతున్నాడు చూడండి. మహానుభావ సంసర్గ కస్యనో ఉన్నతి కారణం. మహానుభావులతో ఇందాక చెప్పిన జ్ఞానము, శీలము, గుణము, ధర్మము కలిగిన వాళ్ళతో నువ్వు స్నేహం చేస్తే నీకు జ్ఞానం లేకపోయినా, నీకు శీలం విషయంలో కొన్ని ఇబ్బందులు ఉన్నా, అన్ని మంచి గుణాలు లేకపోయినా, నువ్వు ధర్మాత్ముడు కాకపోయినా త్వరలో అవన్నీ వస్తాయట. సాంగత్యం వల్ల దోషాలు వస్తాయి, గుణాలు వస్తాయండి. దానికి ఉదాహరణ ఏమిటో తెలుసా? ప్రవిశ్య గంగాం రథ్యాంబు త్రిదశైరపి సేవ్యతే. గంగానది నీళ్లు సేవిస్తున్నాం కదా కాశీకి వెళ్ళి మనం, గంగా నదిలో కలుస్తున్న నీరేమిటో తెలుసా? పక్కన అనేక దుకాణాలు ఉండి ఆ దుకాణాల బాబు చెత్త అంతా అందులోనే కలుపుతారండి, అనుమానం ఏం లేదు. ఏ నదైనా అంతే. మరి ఇంత మురికి నీళ్ళు కాశీనగరంలో ఉండే డ్రైనేజీ వాటర్ కూడా గంగా నదిలోనే కలుస్తుందండి. కానీ మనం స్నానం చేసి కేశవాయ స్వాహ నారాయణాయ స్వాహ మాధవాయ స్వాహ అంటున్నాం, కానీ మురికి నీరు స్వాహ డ్రైనేజీ స్వాహ అనట్లేదు కదా. అది చెబుతున్నాడు కవి ఇక్కడ. గంగా నదిలో కరిగిన మురికి నీరు కూడా మానవులు దేవతలు అందరూ సేవిస్తున్నారు కదా. నువ్వు గంగా నది లాంటి వ్యక్తిని ఎంచుకుని స్నేహం చేస్తే నీలో ఉండే లోపాలన్నీ తొలగిపోయి నువ్వు కూడా స్వచ్ఛంగా మారతావు, స్వచ్ఛంగా మారతావు. ఇప్పుడు యువతరం శ్రద్ధ చేయవలసింది స్నేహాల మీద. ఎటువంటి స్నేహాలు? ఇవాళ యువతరమే కాదు, పెద్దవాళ్ళలో కూడా ఒక విచిత్రమైన వ్యాధి వ్యాపించింది. ఓ 10 ఏళ్లుగా బాగా ముదిరిపోయింది. ఇక్కడ ఇంకా బాగా తీవ్రం క్యాన్సర్ స్థాయికి వెళ్ళిపోయింది. అదేమిటంటే స్మార్ట్ ఫోన్ అనే వ్యాధి, స్క్రీనింగ్ అనే వ్యాధి. ఇప్పుడు ఎవరికి స్నేహితులు కూడా అక్కర్లేదండి. ముఖ్యంగా ఇంకా కుర్రాళ్ళకి ఏమైనా స్నేహాలు కావాలేమో కానీ కాపురాలు చేసే మొగాళ్ళకి ఆడాళ్ళకి ఎవరికి వేరే ఏం అక్కర్లేదు. ఇదివరకు ఎవరైనా ఇల్లాలకి పాపం ఇంట్లో వంట అయిపోయాక తోచకపోతే పిన్ని గారు బాగున్నారా అని పక్కింటికి వెళ్ళేది. ఆ మధ్యలో ఈ ఇంటికి ఆ ఇంటికి మధ్యలో ఓ గోడ ఉండేది. దాన్ని ఏమంటారో తెలుసా? పెట్టగోడ అంటారు. ఎందుకంటారు? ఇక్కడో పెట్ట అక్కడో పెట్ట మాట్లాడుకుంటా, ఎందుకని పెట్టగోడ. ఇలా చెయ్యట్టి మా వారే మీ వారే అని ఏదో అంటూ ఉండేది. ఆవిడేదో గొప్పలు చెప్పేది, ఈవిడేదో గొప్పలు చెప్పేది. అయినా సరే కుటుంబాల మధ్యలో ఒక అనుబంధం అండి. ఎవరి మొగుళ్ళ గురించి వారు గొప్పగా చెప్పుకుంటారు కదా. అప్పట్లో మరి వాళ్ళకేం ఉద్యోగాలు సంపాదనలు లేవు, భర్త గొప్పతనమే వారి గొప్పతనం. అందుకని ఈ పెట్టగోడ దగ్గర చెయ్యేసి చెప్పేవాళ్ళు ఒక ఆవిడ ఎందుట, ఈవిడ మొగుడికి తెల్ల జుట్టు ఉంది, అది ఆక్షేపించాలి ఏదో రకంగా. అందుకని పెళ్లి గారు మీకు ఎలా ఉన్నా సరేనండి, తెల్ల జుట్టు ఉన్న వాళ్ళని మొగాళ్ళని భరించలేమండి, ఇది ఎన్నైనా చెప్పండి. అంటే ఈవిడెంతట, మా ఆయన దేవులపల్లి కృష్ణశాస్త్రి అంత గొప్పవాడు, ఆయనకి తెల్ల జుట్టు ఉంది, అది సమస్య. ఆయన బ్రహ్మాండమైన పాటలు రాశాడు, మహాకవిత్వం అదంతా ఈవిడికి తెలియదు. తెల్ల జుట్టు కూడా తెలుసు. తెల్ల జుట్టు అంటావే మా ఆయన్ని, మా ఆయన దేవులపల్లి కృష్ణశాస్త్రి అంత గొప్పవాడు అందుకే. వెంటనే ఆవిడకి అనిపించింది తన భర్తను కూడా ఎవడో గొప్పవాడితో పోల్చుకోవాలి. ఆవిడకి ఎవరు గొప్పవాడు గుర్తురాలా, కర్మకారి జిడ్డు కృష్ణమూర్తి గారు గుర్తొచ్చాడు. ఆ పేరు ఎక్కడో వింది ఆవిడ. ఆయన ఏమిటో, ఆయన జిడ్డు కృష్ణమూర్తి ఏమిటో తెలియదు. జిడ్డు అంటే నూనె కదా అనుకుంది ఆవిడ. మా ఆయన కూడా అంతే, తలంటు పోసుకున్నప్పుడు నూనె రాస్తే అందరూ జిడ్డు కృష్ణమూర్తి అంటున్నారు ఆయన. జిడ్డు కృష్ణమూర్తి మహాతత్వవేత్త, యోగ వాసిష్ఠాన్ని మించిన మహాతత్వం చెప్పాడు. చిత్తూరు జిల్లా మదనపల్లిలో పుట్టాడు మహానుభావుడు. ఆయన గురించి మనకు తెలుసున్నది ఏమిటంటే జిడ్డే, ఆయన ఇంటి పేరు జిడ్డు.
ఈవిడేమనుకుంది, ఆయన ఆకారమే జిడ్డు, అదేమో మనకి తెలియదు కానీ మా ఆయన అందరూ జిడ్డుకి ఇష్టమవుతారు, ఇలా ఏదో కబుర్లు చెప్పుకున్నారు. కనీసం కొంత అనుబంధం ఉండేది. ఈవేళ అనుబంధాలు ఏవీ లేవండి. ఎవరి ఫోన్లో వారు ఉన్నారండి, ఎవరింట్లో వారే ఉన్నారండి. అసలు పక్కన వచ్చినా పిలిచినా పలికేవాళ్ళు లేరండి. ఈవేళ పెద్దవాళ్ళు వస్తే లేచి నిలబడకపోగా, లేచి నిలబడాలని కూడా పాపం పెద్దవాళ్ళు ఆలోచించట్లా. మొన్న ఒక పెద్ద ఆయన నాతోనే అన్నాడు, పెద్దవాళ్ళని గౌరవించట్లేదని నేనంటే, అబ్బా గౌరవించక్కర్లేదండి, మేము కనపడగానే ఇయర్ ఫోన్లు తీస్తే చాలు వాడుకో నమస్కారం అన్నాడు. నువ్వు లేవక్కర్లేదు, నుంచోక్కర్లేదు, కాళ్ళకి దండం ఏం వద్దండి, అబ్బాయిల్ని అమ్మాయిల్ని ఇయర్ ఫోన్లు తీయమానండి చాలు, ఇంకేం అక్కర్లా, మమ్మల్ని గౌరవించినట్టే. మేము మాట్లాడుతున్నా సరే ఇయర్ ఫోన్లు అలాగే ఉంటే మా మాట వింటున్నట్ట మానేసినట్ట? ముందు వింటే కదా పాటించేది. ఖచ్చితంగా యువతరం నా మాట వింటున్నారు కాబట్టి ప్రేమతో చెబుతున్నానమ్మా, పెద్దవాళ్ళు వస్తే లేచి నిలబడాలి. దానివల్ల ప్రయోజనం ఏమిటో తెలుసా? ఆయుర్దాయం పెరుగుతుంది. అది శాస్త్రీయంగా నిరూపణ చేస్తా, అది నమ్మకం కాదు. అది వ్యాసభారతంలో శాంతి పర్వంలో భీష్ముడు ధర్మరాజు చెబుతాడు, పెద్దవాళ్ళు వచ్చినప్పుడు పిల్లలు లేచి నిలబడితే ఆయుర్దాయం పెరుగుతుంది అంటాడు. ఎందుకు పెరుగుతుంది అంటే పెద్దవాళ్ళు జీవాత్మ స్వరూపం పెద్దదిగా ఉంటుంది, జీవశక్తి శరీరాన్ని బట్టి. అలాగే చిన్నవాళ్ళు చిన్నదిగా ఉంటుందండి. బాలుల్లో ఉండే జీవశక్తి వేరు, వ్యాధి నిరోధక శక్తి, పెద్దవాళ్ళలో ఉండే శక్తి వేరు కదా. అంతటి పెద్దవాడిని చూడగానే ఈ చిన్నవాడి శరీరంలో ఉండే జీవశక్తి లేస్తుంది, అప్రయత్నంగానే లేస్తుంది. వీడు పైకి లేవలేదనుకోండి, అది లేచింది వీడు లేవలా, ఈ శరీరంలో ఇరుక్కుపోయి ఉంటుంది, అది ఊపిరాడక వీడు లేవట్లా. లేస్తే దానికి గాలి ఆడుతుంది, వీడు లేవట్లా. వీడు లేస్తే ఆ విశాలమైన శరీరంలో, ఎత్తైన శరీరంలో, లేచిన శరీరంలో ఆ జీవశక్తి మరింత పెరుగుతుంది. ఆ పెద్దవాళ్ళు ఖచ్చితంగా నేను రాగానే లేచి నిలబడ్డానైనా దీర్ఘాయుష్మాన్ భవ అంటారు వెంటనే. అందువల్ల ఆయుర్దాయం పెరుగుతుంది, ఆయుర్దాయం పెరుగుతుంది. ఇది శాస్త్రీయం, సైంటిఫిక్. అందరూ నేర్చుకోవాలి. ఇంట్లో ఒక పెద్దవాళ్ళు వచ్చారంటే లేవాలి. అమ్మా నాన్న ఆఫీసు నుంచి వచ్చినా సరే లేవాలమ్మా, వాళ్ళ చేతిలో ఉండే సంచి అందుకోవాలి. పిల్లలు బండి నుంచి వస్తే తల్లిదండ్రులు ఎదురెళ్ళి వాళ్ళ సంచి అందుకోవాలి. ప్రేమ అనుబంధం అంటే అదే ఖచ్చితంగా. అంతేకాని సామాజిక మాధ్యమాల్లో మునిగిపోకూడదు. సామాజిక మాధ్యమాలను జయించే విధానం కూడా చెబుతా మొహమాట వెళ్ళ. నేను చేసే మీకు చెబుతున్నా, ఇన్ని కార్యక్రమాలు ఉన్నవాడిని నెలకి 10-12 కార్యక్రమాలు చేస్తాను. 18 దేశాలు ఒక్కోటి 10 సార్లు తిరిగేశారు. నా దగ్గర ఉన్నది ఈ బోడి శాంసంగ్ 2000 ఫోన్. ఇది స్మార్ట్ ఫోన్ అనేది నాకు ఎలా ఉంటుందో తెలియదు అసలు, ఇంతవరకు నేను వాడలేదు. 2001 నుంచి ఇదే ఫోన్. ఫోన్ వచ్చినప్పుడు కొన్నాం అంతే. ఇదే మోడల్. ఈ ఫోన్ మారింది కానీ మోడల్ ఏం మారలా, ఇదే. ఇందులో ఆన్ ఆఫ్ మహా అయితే మెసేజ్, ఇంకేం ఉండదు ఇక్కడ. ఆ మెసేజ్ కూడా పూర్తిగా నొక్కాల్సిందే. వాయిస్ మెసేజ్ కూర్చునే వెళ్తా, ఏం ఉండవు ఇక్కడ. ఎవడో వాట్సాప్ ఫేస్బుక్ నాకేం పంపడానికి వీలు లేదు. నా బోటుగాడికి స్మార్ట్ ఫోన్ ఉందనుకో నా బుర్ర తినేస్తారు మొత్తం దేశం అంతా ఇక్కడ. వాళ్ళ ఇంట్లో పెళ్లి ఫోటోలు, శ్మశానం ఫోటోలు సమస్తం పంపి కైండ్లీ రెస్పాండ్, కైండ్లీ రెస్పాండ్ అని మొదలెడతాడు. ఏంటి వీడి బతుకు నేను రెస్పాండ్ ఏమిటి ఇక్కడ?
మా అమ్మాయి పుట్టినరోజు మీరు ఆశీర్వదించి ఒక వీడియో తీయండి, నాకేం పని లేదు ఇక్కడ. మీ అమ్మాయి ఏమన్నా రుద్రమదేవా ఏంటి, ఎందుకు నేను ఆశీర్వదించాలి ఇక్కడ? అందరూ తగులుకుంటారండి, మొత్తం లేకుండా చేసుకుని నాకు అసలు నా జోలికి రావు అవి. దాన్ని జయించే విధానం చెబుతున్నా. ఒక చెరువు దాటాలి అంటే చుట్టూ తిరుగుతాం, ఈత కొట్టలేం. ఒక కాలువ దాటాలంటే ఈత కొట్టి దాటుతాం. ఒక నది దాటాలంటే పడవలో దాటుతాం. కానీ ఒక సముద్రం దాటాలంటే సోషల్ మీడియా సముద్రం అమ్మ, అది కాలువ కాదు, నది కాదు, చెరువు కాదు. ఒక సముద్రం దాటాలంటే ఏం చేస్తాం? దాటచ్చు, వెరీ ఈజీ. విమానంలో వెళ్ళిపోతున్నాం పైన. విమానంలో వెళ్ళేవాడు ఎవడు కిటికీలోంచి సముద్రాన్ని చూడడం, పైనుంచి వెళ్ళిపోతాడు. ఎన్ని దేశాలు తిరిగామండి విమానాల్లో, ఎన్ని సముద్రాలు దాటాం. సోషల్ మీడియా సముద్రం, దానికి పైనుంచి వెళ్ళిపోవాలి నువ్వు, దాన్ని అంటుకోకుండా. అప్పుడు ఖచ్చితంగా నీకు బాగా సమయం మిగులుతుంది, ప్రపంచాన్ని జయించగలుగుతావు అనుమానం వల్ల. నీకు నచ్చిన పుస్తకం చదువుకోవాలి. నువ్వు పుస్తకం చదివావంటే నీలో ఉండే చెత్త బయటికి ఎడుతుంది. ఫోన్ చూసావంటే బయట చెత్త అంతా నీలోకి వచ్చింది. ఏం చేయాలో నువ్వే ఆలోచించుకో. ఒక పుస్తకం చదివితే మనలో ఉండే చెత్త అంతా బయటికి పోతుంది. అందులో మన ప్రత్యేక మన గురించి రాయాలి, అందరి గురించి రాశాడు. మన లోపాలు మనకు తెలిస్తే సరి చేసుకుంటాం, గుణాలు వృద్ధి చేసుకుంటాం. సోషల్ మీడియా చూస్తే ఏమైంది, మనకి సంబంధం లేని విషయాలన్నీ వాళ్ళు ఎవరో సినిమా యాక్టర్లు విడిపోయారట, క్రికెట్ ప్లేయర్లు కొట్టుకున్నట్ట, ఈ దరిద్రం అంతా మనకెందుకండి? అక్కడి నుంచి మన అభిప్రాయం అక్కడ నీకు ఏం తెలుసు ఇక్కడ, నీకు ఇంకా వయస్సు 17 ఏళ్ళు లేదే, నీ అభిప్రాయం చెబుతావు ఇక్కడ. నీ అభిప్రాయం అంత గొప్పదా? నువ్వు పెద్ద రాజనీతివేత్తవా, మహాశాస్త్రవేత్తవా? ఈ సామాజిక మాధ్యమాల నుంచి బయటపడితే మొత్తం అంతా బాగుంటుంది. ఇంకో మాట, మంచి వాళ్ళతో స్నేహం చేసినా మంచిదే, చెయ్యకపోయినా మంచిదే. చెడ్డ వాళ్ళతో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో స్నేహం చేయకూడదు. ఆడ మొగ ఇద్దరు కూడా. ఒక్క వ్యసనం ఉన్నా సరే వాడు చెడ్డవాడే. సిగరెట్లే కదా అప్పుడప్పుడు కాలుస్తాడు, డ్రింకింగే కదా అప్పుడప్పుడు అప్పుడప్పుడు తాగడమే కదా, ఇక తర్వాత అప్పుడప్పుడే మానండి. ఇంకా మనం అలవాటు పడ్డామంటే మనకే వస్తుంది ఖచ్చితంగా. దానికి ఏమిటో దుర్జనులతో స్నేహం ఎలాంటిదో మరో కవి శ్లోకంలో చెబుతున్నాడు. దుర్జనేన సమం వైరం ప్రీతిం చాపిన కారయేత్, దుర్జనేన సమం వైరం ప్రీతిం చాపిన కారయేత్, ఉష్ణో దహతి చ అంగారక, ఉష్ణో దహతి చ అంగారక శీతక కృష్ణాయతే కరం. దుర్జనుడు ఎటువంటి వాడు, దుర్వ్యసనాలు ఉన్నవాడు ఎటువంటి వాడు అంటే బొగ్గు లాంటి వాడు. బొగ్గు అందరం చూస్తున్నాం కదా, కోల్, బొగ్గు. బొగ్గు దుర్జనేన సమం వైరం ప్రీతిం చాపిన కారయేత్. దుర్జనుడితో నువ్వు స్నేహం చేయడం కాదు, తగాదా కూడా పెట్టుకోవద్దు అన్నాడు. ఎందుకంటే తగాదా పెట్టుకున్నావంటే వాడు మనల్ని ఎలా కొట్టాలా, ఎలా లేపేయాలా, ఎలా హింసించాలా అని చూస్తాడు. వాడికి వేరే చదువు లేదు, వేరే పని లేదు, మనకి బోల్డు పనులు ఉన్నాయి ఇక్కడ. అందుకని దుర్జనుడితో నీకు స్నేహం కాదు, వైరం కూడా పెట్టుకోవద్దు. ఎందుకంటే బొగ్గుతో స్నేహం చేసినా ఇబ్బందే, వైర శత్రుత్వం పెట్టుకున్నా ఇబ్బంది. అంటే కాలిన బొగ్గు ముట్టుకుంటే మన చెయ్యి కాలుతుంది, చల్లారిన బొగ్గు ముట్టుకున్నాం అనుకో చేతికి మసి అంటుకుంటుంది. అందుకని రెండూ పనికిరావు, మొత్తం వదిలేయాలి.
దుర్జనుడు అన్నాక మనం స్నేహం కాదు, శత్రుత్వం కూడా వద్దు. ఒక్కోసారి ఎవడైనా ఫోన్లో అడ్డగోలుగా మాట్లాడాడు అనుకోండి, మనకు కోపం వస్తుంది, వెంటనే తిట్టేస్తాం. వాడు రికార్డు చేశాడేమో ఎవడికి తెలుసు, అక్కడి నుంచి ఆ రికార్డులు ఎక్కడికో పెడతాయి, వాడు ఏదో పెడతాడు, ఇంకోటి అంటాడు, లేకపోతే ఇంటి మీదకి దాడికి వస్తాడు. మనకి పని ఏం లేదు, మనకి బోల్డు పనులు ఉన్నాయి, వాడికి పని లేదు, వాడిని ఎదుర్కోవాలి. ఎందుకంటే కోపంతో మాట్లాడిన మాటల కారణంగా. అటువంటి వాడితో మనకి the best ఉపాయం ఏమిటంటే, గొప్ప ఉపాయం ఏమిటంటే, ఊరుకున్నంత ఉత్తమం లేదు, బోడిగుండంత సుఖం లేదన్నారు తెలుగులో సామెత. బోడిగుండు అన్నిటికంటే సుఖం, నూనె రాయక్కర్లేదు, రోజు స్నానం చేయొచ్చు, దువ్వుకునే పనే లేదు, ఏముందని దువ్వుకుంటారు అక్కడ. అలాగే ఊరుకున్నంత ఉత్తమం లేదన్నారు. అందుకని దుర్జనుడు ఏమైనా మాట్లాడితే టక్కన ఫోన్ పెట్టేయి, ఇంకా మాట్లాడు, ఫోన్ డిలీట్, నెంబర్ డిలీట్ తీసేయి, ఇంకా స్పందించక, ఇంకా ఆ మెసేజ్కి స్పందించద్దు, ఆ ఫోన్కి స్పందించద్దు. ఎందుకంటే వాడు బొగ్గు లాంటి వాడు. నువ్వు స్నేహం చేసావా, చల్లగా ఉందని అంటుకున్నావా, మసి అంటుకుంటుంది. లేదు కాలిన బొగ్గును ముట్టుకున్నావా, చెయ్యి కాలుతుంది ఖచ్చితంగా. ఇది లేకుండా ఉండాలి. ఇంకొక మాట యువతరానికి బాగా ఉపయోగపడేది, నీరసం తొలగించి చెబుతున్నా. ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, ఉద్యోగాలు పోతాయనేటువంటి భయం ఉంది. మేధావులు ఎవరు కాదండం లేదు, పోతాయి, అనుమానం ఏంలే. కానీ ప్రతిభావంతుడైన వ్యక్తి ఎప్పుడైనా సరే ప్రకాశిస్తూనే ఉంటాడు, ఎప్పుడైనా సరే ప్రకాశిస్తాడు. ఆర్టిఫిషియల్ యుగంలో కూడా నీ ప్రతిభను నువ్వు కాపాడుకోవాలి ఖచ్చితంగా. నా పేరు మీద కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బాగా పెరిగింది. బేబీ గరికపాటి, ఓల్డ్ గరికపాటి, 100 గరికపాటులను సృష్టించారు. కానీ original Garikapati is original Garikapati. Baby Garikapati ఇక్కడ కూర్చోబెడితే మీరు ఎవరు రారు ఇక్కడ. వాడి సింహాసనం పావనం చేసేస్తాడు ఇక్కడ. మనిషిని చూడడానికి వచ్చారు కదండి. Original is original. దాని ఉదాహరణ ఏం చెబుతారో తెలుసా శ్లోకం? మనం చదివిన చదువులో ప్రతిభని పొందాలండి. ఆ ప్రతిభతో ఉద్యోగం పొందితే ఉద్యోగం మన దగ్గరకు వస్తుంది. నరత్నం అన్విష్యతి మృగ్యతే హితత్ అంటాడు కాళిదాసు. ఎప్పుడు రత్నాన్ని వెతుక్కుంటూ జనం వెళతారు కానీ జనాన్ని వెతుక్కుంటూ రత్నం రాదు. It's diamond, it's jewel. అది వెతుక్కుంటూ రాదు. అది రత్నం ఎక్కడుందో వెతుక్కుంటూ జనం పెడతారు, జనాన్ని వెతుక్కుంటూ రత్నం రాదు కదా. నీవు చదువులో నువ్వు ప్రతిభావంతుడు అయితే నిన్ను వెతుక్కుంటూ ఉద్యోగమే వస్తుంది. క్యాంపస్ ఇంటర్వ్యూలు జరిగి తీసుకుంటున్నారు కదా ఇప్పటికీ. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనం ఒక సాధనం చేసుకోగలగాలి. మనం దాని చేతిలో సాధనం అయిపోకూడదు ఎప్పుడు కూడా. పెత్తనం మందే అయి ఉండాలి ఖచ్చితంగా. ఎప్పుడు శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలని, అది ఒక మోసం చేస్తే ఆ మోసాన్ని కంట్రోల్ చేసే ఉపాయం కూడా ఉంటుంది ఖచ్చితంగా. అది తెలుసుకోగలగాలి. దానికి ఉపాయం ఏం చెబుతారో తెలుసా? జగన్నాథ పండితరాయలు చెప్పాడు. మహానుభావుడు అమలాపురం దగ్గర ముంగండలో పుట్టాడు ఆయన. కద్యోతో ద్యోతతే రాత్రౌ, కద్యోతో ద్యోతతే రాత్రౌ యావన్నోదయతి చంద్రమాక ఉదితే చ సహస్రాంశౌ, ఉదితే చ సహస్రాంశౌ న ఖద్యోతో న చంద్రమాక.
మినుగురు పురుగులు వెలుగుతూ ఉంటాయి రాత్రి చూడండి మీరు, మొక్కల మీద కనపడతాయి. ఎంత చిమ్మ చీకటైతే అంత బాగా కనపడతాయి. కానీ మినుగురు పురుగుల కాంతి చూసిన వాళ్ళు మనం సంతోషిస్తాం, ముందు ఎంత బాగున్నాయో సీరియల్ లైట్లో ఉన్నాయి. కానీ పైన పున్నమి చందమామ కనపడ్డాడు అనుకో, ఇంకా మినుగుడు పురుగులను చూడం మనం. పున్నమి చందమామ వెన్నెల ముందు ఈ మునుగురు పురుగులు ఎంత, మునుగురు పురుగుల వెలుగు ఎంత వరకు అంటే పున్నమి చంద్రుడు వెలిగే వరకే. అంటే పున్నమి చంద్రుడు మినుగురు పురుగుల కాంతి కంటే గొప్పవాడే కదా. మన ప్రతిభని మినుగురు పురుగుల స్థాయి నుంచి చంద్రుని స్థాయికి పెంచాలి. ఇంకో మాట, ఉదితేతు సహస్రాంశం, పొద్దున్నే సూర్యుడు ఉదయిస్తే మినుగురు పురుగులు ఉండవు, చంద్రుడు ఉండడు అన్నాడు. ఖచ్చితంగా ఎప్పుడు ప్రతిభ సూర్యుడు లాంటిదండి, ప్రతిభ సూర్యుడు లాంటిది. చాలా మంది ఏమంటారు అంటే, ఎంత ప్రతిభ ఉన్నా ప్రోత్సహించే వాళ్ళు ఉండాలి, బంగార పళ్ళానికి కూడా గోడ చేర్పు ఉండాలి అంటారు. ప్రతిభ బంగారు పళ్ళెం కాదండి. యువతరము నమ్మండి నేను చెప్పే మాట. మీ ప్రతిభ సూర్యుడు లాంటిది, మీకు గోడ చేర్పు అవసరం లేదు, మీ అంతట మీరే వెలుగుతారు ఖచ్చితంగా. బంగారు పళ్ళానికి గోడ చేర్పు అవసరమేనండి, సూర్యుడికి ఏ గోడ చేర్పు అవసరం లేదు. అనంత కోటి బ్రహ్మాండాల్లో బ్రహ్మాండంగా వెలుగుతున్నాడు. 9 కోట్ల మైళ్ళ దూరంలో ఉన్నాడు, 15 కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. 9 నిమిషాల్లో ఆ కిరణం ఇక్కడికి చేరుతోంది ఖచ్చితంగా. అటువంటి సూర్యుడిని ఒకరు ప్రోత్సహించేది ఏమిటండి పని లేక. మన ప్రతిభని మినుగురు పురుగులా కాకుండా, చంద్రుల్లా కాకుండా సూర్యుల్లా పెంచి పెద్ద చేసుకోగలిగితే, స్వయంగా వెలిగించగలిగితే అనుమానం ఏం లేదు, మనం అన్ని విధాలా బాగుంటాం. అలా బాగుండాలంటే ఒక్కటి నేర్చుకోవాలి, కాస్త యువతరంలో లౌక్యం కూడా ఉండాలి. మీరు మిస్టర్ పెర్ఫెక్ట్ సినిమా చూసుంటారు. ఆయన బాగా మిస్టర్ పెర్ఫెక్ట్ అంటే ఆయన బాగా చదువుకున్నాడు, మంచి ఇంటెలిజెంట్, కానీ కంపెనీలో పనిచేస్తాడు. కానీ యజమాని వస్తే లేచి నిలబడ్డావు. పైగా ఏమంటాడంటే, మన దగ్గర సరుకు ఉంది, ఆడికి అవసరం ఉంది, ఏంటి లేచి నిలబడేది, ఈ గౌరవం నాకు నచ్చమంటాడు. నీ దగ్గర ఎంత సరుకున్నా, ఎంత ప్రతిభ ఉన్నా ఒక సంస్థలో పనిచేసేటప్పుడు యజమానిని గౌరవించవలసిందే, ఆయనకు అనుకూలంగా మాట్లాడవలసిందే. అవసరమైతే కాస్త బతిమాలడం కూడా తప్పేమీ లేదండి. బతుకు తెరువు అంటారు దాన్ని. మొండిగా బండగా ప్రవర్తించకూడదు. దానికి కవి ఎంత గొప్ప మాట చెబుతున్నాడో తెలుసా? కో నయాతి వశం లోకే, కో నయాతి వశం లోకే, ముఖే పిండేన పూరితక, ముఖే పిండేన పూరితక, మృదంగో ముఖలేపేన కరోతి మధురం ధ్వనిం. నోట్లో స్వీట్ పెడితే లొంగని వాడు ఎవడైనా ఉంటాడా? మన శత్రువులను కూడా వశం చేసుకోవచ్చండి. ఈ లౌక్యం యువతరం నేర్చుకోవాలి, ఇంట్లో ఉన్నవాళ్ళు కూడా నేర్చుకోవాలి. అందరితోనూ పెడసరంగా మాట్లాడకూడదమ్మా. ఇప్పుడు ఒకవేళ తేడా వస్తే మాట్లాడకు, ఊరుకో, అంతేగాని తిట్టొద్దు అనవసరంగా.
తగాదాలు పెట్టుకుని తిట్టేవాడు రేపొద్దున వాళ్ళతోనే మనకేదో అవసరం వస్తుంది. అందుకే ఏమంటున్నారంటే కో నయాతి వశము లోకే ముఖే పిండేన పూరితగా. నోట్లో స్వీట్ పెడితే, ఒక వండ పెడితే లొంగని వాడు ఎవడైనా ఉంటాడా అని దానికి ఉదాహరణ ఏం చెబుతున్నాడో తెలుసా? మృదంగం వాయించే వాళ్ళని గమనించండి. ది దిమ్ తక దిమ్ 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 తక దిమ్ ది దిమ్ తక దిమ్ అని వాయిస్తారు కదా, మధ్యలో సరిగ్గా మోగట్లేదు అనుకో, ఏం చేస్తారండి? గోధుమ పిండితో తయారు చేసిన పదార్థం ఉంటుంది వాళ్ళ దగ్గర, దాన్ని దానికి ఎలా పోస్తారు, ఇలా పుయ్యగానే అది మొయ్యగానే బ్రహ్మాండంగా మోగింది. అంటే నోట్లో పిండి పెడితే, ముఖానికి పిండి పోస్తే మధ్యన కూడా మోగింది కదా. నోట్లో స్వీట్ పెడితే లొంగనవాడు ఉంటాడా? పొగిడితే లొంగనవాడు ప్రపంచంలో ఉంటాడా? ఇది లౌక్యం, బ్రతుకు తెరువు. ముఖ్యంగా ఆడవాళ్ళు నేర్చుకోవాలండి. ఎందుకో తెలుసా అమ్మ, ఇవాళ హైదరాబాద్ లాంటి నగరాల్లో ఘోరాలు నేరాలు జరుగుతున్నాయి. అరతులం బంగారం చాలు పట్టుకెళ్ళిపోతాడు, తులం 1,00,000 రూపాయలు, అరతులం 50,000. మంగళసూత్రమైనా ఉంటుందా ఉండదా? నల్లపూసలైనా ఉంటాయా ఉండవా? అందుకే ఎవరితోనో కక్షలు పెంచుకోకూడదు. తెలియని వాళ్ళు ఎవరైనా వస్తే తలుపు తీయకూడదు. తలుపు తీయ, నీ మొహం చూస్తే తలుపు తీయాలని అనిపించట్లా అనకూడదు, వాడు తర్వాత వేసేస్తాడు. ఇక్కడ ఆయనకి మర్యాదగా ఏదో సమాధానం చెప్పి పంపించాలి. ఇంట్లోకి వస్తే అక్కడే ఉండి కాస్త తెలివైన ఆడవాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఇంట్లో భర్త లేకపోయినా సరే ఏమండోయ్ వస్తున్నా అంటే భర్త ఉన్నాడు అని వాడికి తెలియజేయడం. ఇది లౌక్యం అండి. బతుకు కాపాడుకోవాలంటే ఇలాంటివి ఉండాలి. నాకెవరు చూడక్కల్లా నేను బతుకుతా అంటే కుదరదమ్మా, వేసేస్తారు ఈ రోజుల్లో. అన్ని విధాలా జాగ్రత్తగానే ఉండాలి. మనం పనిచేసే చోట ముఖ్యంగా కాస్త యజమాని కాకా పట్టక్కల్లా, కాళ్ళకి దండం పెట్టక్కల్లా, అతను సంతోషించే మాట మాట్లాడండి. నవ్వుతుంటే మీరు చాలా బాగున్నారండి అని మన భాషను అన్నామనుకో ఒక మాట, ఈ మాట మగవాళ్ళంటే ఒక ప్రమోషన్ ఇస్తాడు, ఆడవాళ్ళంటే 2 ప్రమోషన్లు ఇస్తాడు. వాడి సరదా వాడుకుంది. ఏం పోయిందో బాణం మారే బిస్కెట్, కుక్క నోట్లో ఓ బిస్కెట్. నెగ్గుకొని రావాలి, నెగ్గుకొని రావాలి. అంతేగాని మనకి ప్రతిభ ఉంది కదా, ఇందాక ప్రతిభ గురించి చెప్పాం, ప్రతిభ సూర్యుడే, కానీ తగాదాలు పెట్టుకోకూడదని మీరు గమనించండి. సూర్యుని కూడా మబ్బులు మూసేస్తున్నాయి. మనకైతే సూర్యుడు కనపట్ల, సూర్యుడిని ముయ్యలేకపోవచ్చు, కానీ మబ్బులు ఉన్నాయనుకోండి సూర్యుడు కనపడు కదా. అంటే మనం మబ్బులు మూసే విధంగా ఎందుకు చేసుకోవాలి? తెలివితేటలు ఉన్నంత మాత్రాన్ని. మిస్టర్ పర్ఫెక్ట్ సినిమా కూడా గమనించండి, వాడు సెకండ్ హాఫ్ లో గమనిస్తాడు ఆ విషయాన్ని. మన దగ్గర తెలివితేటలు ఉంటే సరిపోదు, వినయం విధేయత కూడా ఉండాలి. అలా అయితేనే నెగ్గుకు రాగలం. అసలు ఎదుటి వాళ్ళని గెలవనిస్తే మనకి ఎంత ఆనందంగా ఉంటుంది, మనం ఓడిపోయినా పర్వాలేదు అని ఎలాంటి ఆలోచనతో కనుక మనం ముందుకెడితే జీవితంలో నెగ్గుతామండి. ఇంకొక మాట జాగ్రత్త కోసం చెబుతున్నా, ఇవాళ ఉద్యోగాలు శాశ్వతం కాదు ఎవరికి.
ఇదివరకు ఈ దేశంలో రెండు గ్యారంటీలు ఉండేవి. ఒకటి, ప్రభుత్వ ఉద్యోగం వస్తే ఇక తిరుగులేదు, వాడిని ఎవ్వరు ఏం చేయలేరు. ఒకవేళ లంచాలు మింగినా సరే, కేసులు పెట్టినా సరే, ఏదో నడుస్తే మళ్ళీ మొత్తం జీతం వచ్చేస్తుంది. ప్రభుత్వ ఉద్యోగం వస్తే గ్యారంటీ. ఇంకోటి కూడా ఈ దేశంలో గొప్ప గ్యారంటీ అండి, వివాహం అయితే గ్యారంటీ. మళ్ళీ దానికే చూసేవారు కాదు. ఇంకా అమ్మయ్య పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఈవేళ కర్మ కాలిపోయిందమ్మా, అటువంటి అవకాశం లేదు. ఇవాళ పెళ్ళి అయినా కూడా పిల్లలు బాగున్నారా లేదా చూసుకోవాల్సి వస్తుంది. అనేక రకాల భేదాలు. అలాగే ఉద్యోగం గ్యారంటీ కూడా ఏం లేదండి. ఎంత పెద్ద కంపెనీలో నువ్వు చేరినా సరే, ఎన్ని లక్షలు జీతం ఉన్నా సరే, ఎప్పుడు తీసేస్తారో తెలియదు. బాగా పనిచేస్తే ప్రమోషన్ ఇవ్వాలి, జీతం పెంచాలి కాబట్టి తీసేస్తారు. బాగా పని చేయలేదనుకో, పని చేయలేదు కాబట్టి తీసేస్తారు. తీసేయడానికి లీడర్ని పెడతారు, వాడినే టీఎల్ అంటారు, తీసేసే లీడరు పెడుతున్నారండి కంపెనీలు కదా. వాడి లాభాలు వాడికి కావాలి, మీ ఉద్యోగ మీ ప్రతిభలు వాడికి అక్కర్లేదు. ఇక పూర్వం అయితే కిరాణం కొట్లో గుమాస్తా పనిచేసినా సరే ఆ షావుకారు గారు గుమాస్తాను తొలగించేవాడు కాదు, ఏమైనా తప్పు చేసినా అలాగే ఉంచేవాడు. వాళ్ళ ఇంట్లో పెళ్లికి ఈయనే సామాన్లు ఇచ్చేవాడు. అంత అనుబంధం ఉండేదండి యజమానికి నౌకరికి. ఇవాళ అనుబంధాలు సాఫ్ట్వేర్ ఉద్యోగాల్లో ఎక్కడా లేవు. మన పిల్లల సాఫ్ట్వేరే ప్రధానంగా భావిస్తున్నారు. అది పైకి సాఫ్ట్వేర్, లోపలంతా హార్డ్వేరే, పరమ గట్టిగా ఉంటుంది అది. అర్ధరాత్రి ఉద్యోగాల ఆడపిల్లలండి ఎలా చేస్తారండి? వర్క్ ఫ్రమ్ హోమ్ పేరు మీద ఇంకాస్త ఎక్కువ చంపేస్తున్నారు, అనుమానం ఏం లేదు ఇక్కడ. అంతకంటే అక్కడికి వెళ్ళి ఆడవడమే మంచిది. 5ంటికో 6ంటికో ఇంటికి వస్తావు. ఇక్కడ ఇంట్లో పనైనా సరే ఇంట్లోంచే కదా, ఇంట్లోంచే కదా, ప్రాజెక్ట్ అవగానే ప్రాజెక్టు, నాగార్జున సాగర్ అవగానే కాళేశ్వరం, కాళేశ్వరం అనగానే పోలవరం, అంతే. ఇంకా సబ్జెక్ట్ వరుస పెట్టి పైగా నువ్వు బాగా చేసావు, బాగా చేస్తే ఇదా? ఇంతటి వర్క్ ఒత్తిడిలో ఉన్నప్పుడు ఆ ఉద్యోగం నచ్చదు, మానేయాలనిపిస్తుంది. అవతల ఇంకో ఉద్యోగం ఎవరో మన ఫ్రెండ్ చేస్తూ ఉంటారు, అది మంచిది అనిపిస్తుంది. మా కంపెనీలో కొంచెం ఫ్రీడమ్ ఏమి లేదు, అదో డమడం అక్కడ వేరే ఉంటుంది, నీకు తెలియదు ఆ విషయం. ఇక్కడ ఏమంటారు, వెంటనే ఇక్కడ సొట్టేసేసి అక్కడికి పారిపోతారు. కేవలం 5,000కి 10,000కి కక్కుర్తిపడి ఉద్యోగాలు మారకూడదండి.